ఇస్తుంది.
నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అంటే పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పార్రి. ఎవ్వళ్ళకెవ్వళ్ళు తగ్గేదేలే అంటుర్రు. పట్నంలో గట్టిగా అయితుంది కూల్చుడు పంచాది. జోరుగైతున్నాయి అసెంబ్లీ మీటింగ్లు, మండలిలో నడిచినాయి ఉడుకుడుకు ముచ్చట్లు. ఒక్కొక్కలకు 1,95,000 బోనస్. సింగరేణి కార్మికులకు సర్కారోళ్ళ శుభవార్త. పట్నంలో ఆగం పట్టిస్తున్నాయి వానలు. పొద్దు మీకితే చాలు పర్షానైతుర్రు పబ్లిక్. 150 గొట్టు మేకపోతు పట్టు. పండగకు ఊర్ల పొంటి పెడుతుర్రు భలే ఆఫర్లు. షురువైంది జిఎస్టీ జాతర. నడుస్తది కావచ్చిగా పొట్టు పొట్టు దందా. పండగ పూట పర్షాన్ పర్షాన్ చేస్తుర్రు, ఆయితారం నాడు ఆగం పట్టిస్తుర్రు అని ఓ దిక్కు పబ్లిక్ ఎగస్ పార్టీ వాళ్ళు గరమైతుర్రు. ఇంకో దిక్కేమో సర్కార్ భూములను ఎవళ్ళు కబ్జా పెట్టినా సరే ఇడిషేదే లేదు, ఏడికైతే ఆడికి అని అంటుర్రు హైడ్రా ఆఫీసర్లు. పట్నంలా ఇండ్లు కూల్చుడు పంచాది గట్టిగా అవుతుంది. మళ్ళోసారి హైడ్రా సుట్టే తిరుగుతుంది రాజకీయం.
ఎల్లమ్మ బతుకు తెల్లారితే తెలుస్తుంది అన్నట్టు పట్నంలో ఎప్పుడు ఎవళ్ళ బతుకు ఉల్టా పుల్టా అయ్యేది తెలుస్తలేదు, ఏ వాడల ఇండ్లు కూలేది తెలుస్తలేదు. ఆయితారం నాడు గాజుల రామారం దిక్కు పబ్లిక్ అంత గొడగొడ ఏడ్చే కథ అయింది. సర్కారు జాగల ఇండ్లు కట్టుకున్నారని జేసీబీలు కొండపోయి అంత సీప్ సాఫ్ చేసిండ్రు హైడ్రా వాళ్ళు. లొల్లి గట్టిగానే అయింది. ఇక అంతా చూసి సోమవారం నాడు పబ్లిక్ ఆపది సాపది అరుచుకోనికే పోయింది కవితక్క. చూడుర్రి ఏమన్నదో.
పేదవాళ్ళ ఇళ్ల మీద పడి జులుం చేస్తామంటే చూసుకుంటూ ఊరుకునేటోళ్ళు లేరు. నేను మళ్ళా చెప్తున్నా, 6వ తారీఖు లోపల వస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చిరట ఇక్కడ వాళ్ళకి. 6వ తారీఖు లోపల మీది నిజమైన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అయితే ఇక్కడ బిడ్డలందరికీ మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వండి. ఇయ్యకుండా 6వ తారీఖు నాడు కనుక మీరు వస్తే బుల్డోజర్ కి ఎదురుగా నేనే పడుకుంటా, మళ్ళీ చెప్తా ఉన్నా.
బుల్డోజర్లకే బుగులు పట్టిస్తాం అన్నట్టు మాట్లాడింది. హైడ్రా ఆఫీసర్ల ముచ్చట్లే ఇంకో తీరు ఉన్నాయి. పేదోళ్ళ పేరు చెప్పి పెద్దోళ్ళు భూములు ఖతం చేస్తుండ్రు అన్నట్టు మాట్లాడుతుండ్రు.
అంటే కబ్జా చేయాలనుకుంది 300-400 గజాలు అనుకోండి, రూమ్ చిన్నది ఒకటి 20-30 గజాల్లో రూమ్ కట్టేస్తాడు. కట్టేసి దాని ద్వారా ఏం చేస్తాడు, మీటర్ కనెక్షన్ తీసుకోవటం లేకపోతే వాటెవర్ అది తీసుకొని ఫస్ట్ దాన్ని అమ్మటానికి ముందు దానిలో ఎవడో పెడతాడు, దాన్ని ఎవడో ఉంచాలి కదా, కిరాయికి ఏముండదు, వాళ్ళకే పిలిపించి వాళ్ళకే 2000 ఉల్టా ఇచ్చేది కూడా ఉన్నదన్నమాట. సో వీళ్ళంతా ఈ ప్యాటర్న్ ఆఫ్ ల్యాండ్ గ్రాబింగ్. నేను అదే చెప్పాను, 900 ఇల్లు ఐడెంటిఫై చేస్తే దాంట్లో ఆల్రెడీ నివాసాలుగా వాడుతున్న వాళ్ళు ఎక్కడ కూడా టచ్ కూడా చేయలేదు.
గిట్లా తగ్గేదేలే అంటుండ్రు హైడ్రా వాళ్ళు. అటు పేదోళ్లకు న్యాయం చెయ్యండ్రు అంటుండ్రు ఎగస్ పార్టీ వాళ్ళు. అంతా చూస్తుంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లల్లో సర్కారు వాళ్ళ మీద బాణాలు వేస్తందుకు హైడ్రా ముచ్చట్లను గట్టిగానే వాడుకునేటట్టుండ్రు లీడర్లు. అన్యామగాని కోడెల కొట్లాట నడుమ దూడలు నలిగినట్టయితాంది సామాన్యుల పరిస్థితి. మరిగా ఇండ్లు కూలి రోడ్డున పడ్డోళ్లకు ఏ తీరుగా న్యాయం చేస్తారో ఏమో చూడాలే.
అల్లుడు రాలేదని అమాస ఆగుతుందా? ఎవ్వళ్ళొచ్చినా రాకపోయినా మీటింగ్లు నడుస్తూనే ఉన్నాయి. లీడర్ సాబులు జోరుగా ముచ్చట్లు చెప్తూనే ఉన్నారు. గదే ఏపీ అసెంబ్లీ మీటింగ్ల గురించే చెప్తున్నా. మరిగా ఏమేమి నడిచింది, ఎట్లెట్లా నడిచింది చూడాలి కదా. అట్లా పోయి అందరు నడుచుకుని వద్దాం పారి.
వత్తునా పోదునా ఓ రామశిలక, రావద్దు పోవద్దు రతనాల శిలక అన్నట్టు ఓ దిక్కు ఫ్యాన్ పార్టీ వాళ్ళు అలిగి ఎలుగుల పడుతున్నా సరే ఏపీలో అసెంబ్లీ మీటింగులు అయితే జోరుగా నడుస్తున్నాయి. దోస్తి కట్టిన మూడు పార్టీల లీడర్లు రోజుకో ముచ్చట ముంగటేసుకొని అట్ట చేయాలి ఇట్లా చేయాలి అనుకుంటారు. అన్యామగాని ఇగో చదువుల మంత్రి లోకేష్ సారు ఓ మంచి ముచ్చటనే చెప్పిండు సుడరే.
ఏ రోజైతే ప్రభుత్వ పాఠశాల బయట ఇంకా నో అడ్మిషన్స్, స్కూల్ ఫుల్ ఉందని ఆ బోర్డు వస్తుందో ఆ రోజు నేను ఆనందపడతానని చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష, గర్వంగా చెప్తున్నా, ఈ సంవత్సరంలో దాదాపు ఒక 100 పాఠశాలల్లో అదే పరిస్థితి ఏర్పడింది. నా లక్ష్యం ఏంటంటే అన్ని 42,000 పైచిలుక పాఠశాలలు ఏదైతే ఉన్నాయో అన్ని పాఠశాలలు అదే పరిస్థితి రావాలని.
100 సర్కారు బడులల్లా సీట్లు లేవని బోర్డులు పెట్టిండ్రట, గొప్ప ముచ్చట్నే. ఇక అటు మండలి మీటింగులల్లా సుతా లీడర్లంతా ఒకళ్ళనొకళ్ళు మంచిగానే ఆర్చుకుండ్రు. బీఏసీ మీటింగులనేమో జీఎస్టీ మార్పులు చేర్పులకు మేము ఒప్పుకోము అట్లా ఇట్లా అన్నారట ఫ్యాన్ పార్టీ వాళ్ళు. కానీ ఆఖరికి మీటింగులకు వచ్చేసరికి ఇక గిట్ల అయిందట.
బొత్స సత్యనారాయణ గారు బీఏసీలో మాట్లాడుతూ ఈ తీర్మానాన్ని మేము వ్యతిరేకిస్తాం అన్నారు. వ్యతిరేకిస్తే మీకు ఎక్కడి నుంచో ఫోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడే ట్వీట్ చేశాడు, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయము, దీన్ని స్వాగతిస్తున్నామని. బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ బీఏసీలో చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా? ఇప్పుడు ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారా, వ్యతిరేకిస్తారా చెప్పమని నేను కోరుతున్నాను.
గట్ల నడిచింది పంచాది. శాసనసభలో అంత అయినోళ్ళే ఉన్నారు కాబట్టి అక్కడ ముచ్చట్లు సప్పసప్పగానే నడుస్తున్నాయి. కానీ మండలిలో ఫ్యాన్ పార్టీ వాళ్ళ బలగం గట్టిగా ఉంది కాబట్టి రెండు దిక్కులకు లడాయి బరాబర్ నడుస్తుంది.
కార్మికులు అంటే ముందుగల యాదికొచ్చేటిది సింగరేణి కార్మికులే. బొగ్గు గనుల లోపలికి పోయి నల్ల బంగారాన్ని బయటికి తీస్తుంటారు. లోపలికి పోయినోళ్ళు బయటికి వస్తారో రారో కూడా తెలియదు. వాళ్ళ బతుకులకు భరోసా ఉండదు. నల్లటి బొగ్గును తోడుకుంటా వాళ్ళు కూడా బొగ్గు లెక్కనే అవుతారు. ఆగో అసొంటి బొగ్గు కార్మికులకు పండగ పూట సల్లటి మాట చెప్పింది ఇప్పుడు తెలంగాణ సర్కారు.
71,000 మంది కార్మికులు 819 కోట్ల రూపాయలు. ఏందనుకుంటురు సింగరేణి కార్మికులకు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటి బోనసు? అవు దసరా పండుగ కానుక.
ఒక్కొక్కరికి 1,95,610 రూపాయల బోనస్ ఇస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. మరి రెగ్యులర్ ఉద్యోగులు 41,000 మంది, కాంట్రాక్ట్ కింద కొలువులు చేసేటోళ్ళు ఓ 30,000 మంది, అందరికి పంచుతారట బోనస్. కాకపోతే కాంట్రాక్ట్ కింద కొలువులు చేసేటోళ్లకు ఉత్త 5,500 రూపాయలే. అయితే ఖర్చులు రయాలు పోను ఏడు సింగరేణి మీద ఏం తక్కువ 2,360 కోట్ల దానిక ఆమ్దాని వచ్చిందట. అంటే లాభం వచ్చింది అన్నట్టు. కార్మికుల కష్టంతోనే గంత ఆమ్దాని వచ్చింది అనుకున్నట్టు కావచ్చు గవర్నమెంట్ వాళ్ళు కూడా. వచ్చిన లాభంలోకించి ఓ 34% వరకు కార్మికులకు బోనస్ కింద ఇస్తామని కుర్దు సీఎం సారే చెప్పిండు.
భవిష్యత్ పెట్టుబడుల కోసం 4,034 కోట్ల రూపాయలు, కార్మికులకు బోనస్లు పండుగ సందర్భంగా ఇవ్వడానికి 2,360 కోట్ల రూపాయలు. ఇవి 41,000 పర్మనెంట్ కార్మికుల కోసం ఈ బోనస్. కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ప్రతి కార్మిక కుటుంబానికి 5,000 రూపాయల బోనస్ ఇవ్వాలని పోయిన సంవత్సరం నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అవు మరి వాళ్ళు చేసిన త్యాగాలు చిన్నయా? రాష్ట్రానికి ఆమ్దాని వచ్చేదే సింగరేణితోని. వాళ్ళ కష్టాన్ని వాళ్ళకు పంచుతామంటే ఎవరొద్దంటారు సార్లు? పనిల పనని పోయిన పాత సర్కారు ముచ్చట కూడా ఎల్లబెట్టిండు సీఎం సారు.
ఆనాటి ప్రభుత్వం టెండర్లలో మేము పాల్గొనము అని చెప్పి నిర్ణయం తీసుకోవడం వల్ల మనం ఏ టెండర్లు కూడా కాంపీట్ చేయలేకపోయినాం. ప్రైవేట్ సంస్థలకు లాభం చేకూర్చిన వాళ్ళం అయితే భవిష్యత్తులో మనం ఈ టెండర్లు కూడా పాల్గొనాలి. మనం కూడా పోటీలో గనులను సాధించడం ద్వారా సింగరేణి సంస్థను విస్తరించుకోవాలనే నిర్ణయం కూడా జరిగింది.
గిట్లా సర్కారోళ్ళు చెప్పిన సల్లటి మాటకు సింగరేణిల కొలువులు చేసేటి కార్మికుల మురిపం అయితే చిన్నగా లేదు పోండ్రి, ఉండదా మరి?
నువ్వింతసేపు నేనింతసేపు అని పాలు పంచుకుంటుర్రు ఎండదేవుడు వానదేవుడు. అవునంటే నెరీ పట్నంలో ఏమైతుందో ఎవ్వలకు సమజైతలేదు. పొద్దంతా ఎండనే ఉంటుంది. ట్రాఫిక్ సిగ్నల్ల కాడ నిల్చుంటే పెయ్యి షిటషిట అంటుంది. ఆయంత పొద్దుమీకంగానే కుండలతోని కుమ్మరించినట్టు వాన పడుతుంది. ఇక వానల కథ ఏందో చూడుర్రి.
పొద్దంతా నిమ్మల పడుతుండు, పొద్దు కెటాలకు డ్యూటీకి ఎక్కుతుండు వానదేవుడు. పట్నం మీద పగబట్టినట్టే చేస్తుండు అనుకోరాదుర్రి. నాలుగింటికి తగిలించుకుంటే సరసుడు తడిసింది పట్నంలో వాన. ఇంకేముంది, చెరువుల ఇండ్లున్నాయా, ఇండ్ల నడమ చెరువు ఉందా అన్నట్టే తయారైంది. ఎల్బీ నగరు, హయత్ నగరు, సరూర్ నగరు, ఉప్పలు, అల్వాలు, గోషామహల్, కుత్బుల్లాపూరు, చందానగరు, కంటోన్మెంటు, సికింద్రాబాదు, కోటి, ఆబిడ్స్, కాప్రా, నాంపల్లి, ట్యాంక్ బండు, Secretariat, Khairatabad, Chandrayangutta, Ameerpet, Begumpet, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Kukatpally, Film Nagar. ఓ ఇట్ట ఎన్నని చెప్తాం, ఎంతని చెప్తాం. పట్నం అంతా పరుచుకొని ఆ కొసకెంచి ఈ కొస దానిక సరసుడు ధరిస్తే బండ్లు పడవలైనాయి, కార్లు స్టీమర్లైనాయి. నెరి ఖైరతాబాద్లో పడ్డ వానకు వరదలు వెళితే బండి బండి మీద ఉన్న మనుషులు వరదలు కొట్టకపోయిలంటే చూడు ఏ తిరగబడ్డదో వానిగా. కింది జాగలల్లో ఉన్న పబ్లిక్ తిప్పలైతే చిన్నగా లేదు. మళ్ళా ఇండ్లకు నీళ్లు వస్తే గిది పరిస్థితి. ఇక పొద్దుముకి ఆఫీసులకెంచి ఇండ్లకు పోయేటోళ్ళ తిప్పలు కూడా చిన్నగా లేదు. నత్తలతోని పోటీ పడ్డట్టే నడిచినాయి బండ్లు. కిలోమీటర్ల కమానం ట్రాఫిక్, గంటల కమానం ప్రయాణం. నడుములోతు నీళ్ళల్లో యాడికని పోతాయి, ఎట్లని కదులుతాయి బండ్లు మాత్రం. ఇక బండ్ల మీద పోవుడు కాదనుకున్నోళ్ళు మెట్రో ఎక్కితే మెట్రో మీద కూడా అదే పరిస్థితి. రైలు వెనక రైలు వచ్చినా కాలు పెట్ట సందు లేదు, గాలి దూరే గ్యాప్ లేదు. ఇగిట్లా రోడ్ల మీదకి నీళ్ళు వచ్చి పట్నం అంతా ముంచేటాళ్లకు మున్సిపాలిటీ వాళ్ళది, హైదరాబాద్ వాళ్ళది నాలాలు సాఫ్ చేసేటందుకు చిన్న తిప్పల కాదు.
నాలాలకు మూతలు తీసున్నాలనే అన్నలు జర చూసుకొని పోరి. అయిన దానికి కాని దానికి షీటికి మాటికి బయటికి రాకుర్రి, ఆగం కాకుర్రి. జరగి ఆనలు తగ్గి వరదలు ఆగిందనక పైలం మళ్ళా ఏం చెప్తున్నా.
కొలిచి మొక్కితే చాలు కోరిన కోరికలన్నీ తీర్చే కోనేటి రాయుడు, అడిగితే చాలు అన్నిటికన్నీ ఇచ్చే ఆనంద నిలయడు. ఏదైనా సరే ఎక్కువ ఇస్తాడు గాని తక్కువ ఇయ్యడు ఏడుకొండలవాడు. అందుకే ఆయన కోసం చేసే ప్రతి ఉత్సవం, ప్రతి జాతర మనకు పెద్ద పండుగే అన్నట్టు ఈసారి బ్రహ్మోత్సవాలు ఇగింత ఘనంగా చేస్తుర్రట. చూద్దాం పార్రి.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద ఓ శ్రీనివాస అనుకుంటా ఏడు కొండలు మారుమోగే యాళ్ళ రానే వచ్చింది. ఎంకన్న బ్రహ్మోత్సవాలకు ఎప్పటి తీరుగానే అంగరంగ వైభవంగా తీరొక్క ఏర్పాట్లు చేసిండ్రు. మంగళవారం మంచి ముహూర్తాన అయ్యగారులు అన్ని తీర్ల పూజలు చేసి ఉత్సవాలకు అంకురార్పణ చేస్తారట. బుధారం నుంచి అసలు జాతర శురువైతది అన్నట్టు. సీఎం చంద్రబాబు సారు కూడా బుధారం నాడే స్వామివారికి పట్టుబట్టలు సమర్పించి దీవెనలు తీసుకుంటాడని చెప్తుండ్రు. ఇది ఇట్లుంటే బ్రహ్మోత్సవాలకు ఎంకన్న స్వామి రోజుకో వాహనం మీద ఊరేగుతాడు. అట్లనే గజరాజులు కూడా స్వామికి సేవ చేసుకుంటాయి. అందుకే ఆయితారం నాడే 2 ఏనుగులను బండెక్కించి కొండ మీది కొండపోయిర్రు. ఇంకో దిక్కు ఉత్సవాలయాలనే శ్రీవారికి కానుకలు సుత గట్టిగానే సమర్పిస్తుండ్రు భక్తులు. 1,80,00,000 విలువ చేసే 15 బంగారు పతకాలు, 2 వెండి తట్టలు స్వామికి సమర్పించిండ్రు. అవి చూడుర్రి రంగురంగుల రత్నాలతోని ఎట్లా శకశక మెరుస్తున్నాయో. అయినా ఎసోంటి రత్నమైనా సరే ఆ స్వామి ఒంటి మీదికి చేరినప్పుడే దానికి అసలైన అందం. ఏమైనా ఆ ఏర్పాట్లు అవన్నీ చూస్తుంటే ఎప్పటికంటే ఈసారి ఇంగింత ఘనంగానే నడిచేటట్టున్నాయి స్వామివారి బ్రహ్మోత్సవాలు.
పండుగలు అనంగానే ఆఫర్లే ఆఫర్లు, ఏది కొనబోయినా ఆఫర్లేం లేవా అని అడుగుతారు పబ్లిక్ కూడా. ఇక బట్టలు, బంగారము, సెల్ ఫోన్లు, టీవీలు ఓ ఇట్లా అన్నిటి మీద మస్తు మస్తు ఆఫర్లు ఉంటాయి. అవసరమైతే సగానికి సగం ఆఫర్లు పెడుతుంటారు. ఇక దసరా పండుగకు పెట్టేటి ఆఫర్ల సంగతి అయితే చెప్పేటట్టే ఉండదు. అట్లనే ఈసారి దసరా పండుగకు గిల్లు ఇచ్చంత్రమైన ఆఫర్ పెట్టిర్రు. గా ఆఫర్ ఏంది, ఏం కథ అంత అరుచుకుని వద్దాం పార్రి.
మేకపోతు, బీర్ల కేసు, ఫుల్లు బాటలు, నాటుకోడి పుంజు, పట్టు చీర ఏందనుకుంటుర్రు దసరాకు ఆఫర్లు ఇవన్నీ. ఆవు జగిత్యాల జిల్లా సారంగపూర్లో పెట్టిర్రు గీ బంపర్ ఆఫరు. 150 రూపాయలు కట్టి పేరు రాయించుకుంటే పండగకు ముందు నాడు డ్రా తీస్తారట. అందులో పేరు వెళ్ళిన వాళ్ళకు గీ వీటిని ఇస్తారన్నట్టు. మరి ఇటువంటి ఆఫర్లు పెట్టాలని ఎందుకు అనిపించిందని అడిగితే,
దసరా అంటే ఒక మాస్ మసాలా కాబట్టి ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఆట ఉంటుంది, మందు ఉంటుంది ప్రతి ఒక్కరికి, అది తెలిసిన విషయమే. ఆ విధంగానే ఆలోచన ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేము మొదటి బహుమతి మేక, రెండో బహుమతి ఒక బీరు పెట్టె, మూడో బహుమతి వచ్చేది ఒక ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి వచ్చేసి ఒక లోకల్ కోడి. మామూలు పల్లెటూరు మాది వాతావరణం కాబట్టి 150 రూపాయలు ఉంటే సరిపోతుందనే ఉద్దేశం కొద్దీ సంబరంగా చేసుకునే వేదిక తప్ప.
అవు, తెలంగాణలో పండుగ అంటేనే సుక్క ముక్క పక్క ఉండాల్సిందే. అందుట్లో దసరా అంటే ఇంత ఎక్కువనే ఉంటదా మనోళ్ళ సంబరం. అందుకనే గిసువంటి ఆఫర్లు పెట్టినాం అనుకొచ్చిండు గీ అన్న. ఇది ఒకటే కాదు, అటు ఆన్లైన్ లో ఆఫర్లు కూడా జోరుగున్నాయి. ఫ్లిప్కార్ట్, అమెజాన్ లో ఆఫర్లే ఆఫర్లు. బై వన్ గెట్ వన్ అని, 50-50 ఆఫర్లు అని మస్తు ఆఫర్లు పెట్టిరు కూడా. అన్నేమో కానీ జగిత్యాలలో పెట్టిన ఆఫర్ల ప్రైజులు వచ్చిన వాళ్ళకు సుక్క ముక్కతోని పండుగ మస్తు జోరుగా నడుస్తుండొచ్చు పో.
పెత్రమాస వస్తే తెలంగాణ పల్లెలు పట్నాలు బతుకమ్మ పాటలతోని ఎట్లయితే మారు మోగుతాయో, ఏపీల ఇంద్రకీలాద్రి గుట్ట మీద నవరాత్రి ఉత్సవాలు కూడా అంతే జోరుగా అవుతుంటాయి. అందుకే దుర్గామాత భక్తులంతా మాలేసి తల్లిని 9 ఒద్దులు నిష్టగా గొలుసుకుంటారు. మరి అసొంటి ఇంద్రకీలాద్రి గుట్ట మీద ఉత్సవాలు ఎట్లెట్లయితున్నాయి, ఏం కథ అనేది మనం కూడా చూసేద్దాం పారి. విజయవాడ ఇంద్రకీలాద్రి గుట్ట మీద దసరా ఉత్సవాలు మస్తు ఘనంగా చాలైనాయి. ఈ నెల 22వ తారీఖు సంధి వచ్చే నెల 2వ తారీఖు దాకా మొత్తం 11 రోజులు గుడి మొత్తం సంబురాలతోని దద్దరిల్తది. ఈ 11 రోజులు 11 రూపాలల్లా దర్శనమిచ్చే దుర్గమ్మ తొలుత రోజు బాలత్రిపుర సుందరీదేవిగా దర్శనమిచ్చింది. మొదటి రోజు పూజలు, మొక్కులు, హారతులు గట్టిగా ఉంటాయి కాబట్టి దర్శనాలు జర్రంత ఆలస్యమైనాయట. అందుకే రెండో రోజు పొద్దుగల 4 గంటల సందే దర్శనాలు చేసుకోవచ్చు అని అంటుర్రు గుడి అధికారులు. ఇక ఇదెట్లుంటే వచ్చే సోమవారం తల్లి సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తదట. ఎందుకంటే ఆ రోజు మూలా నక్షత్రం ఉన్నదట. ఉత్సవాలు గట్టినే చాలైనాయి కాబట్టి గుడికి భవానీ భక్తుల రాకడ కూడా బగ్గనే పెరిగింది. మాలలేసిన భక్తులంతా తల్లి దర్శనానికి లైన్లు కడుతుర్రు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలల్లా దుర్గమ్మ తల్లిని గట్టిగా గొల్చే జాగా ఇదే కాబట్టి వచ్చే భక్తుల కోసం అన్ని తీర్లా సవలతులు చేసిర్రు గుడి అధికారులు. ఒక్క ముక్కల చెప్పాలంటే గుడంతా తల్లి నామస్మరణంతోని మార్మోగుతుంది. అటు సర్కార్ తరఫుకెంచి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఇంకా విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి సార్లు పోయి తల్లికి పబ్బతి పట్టిర్రు. భక్తుల కోసం గుళ్ళె కట్టిన ఓ బిల్డింగ్ ను పరదా గుంజి చాల్చేసిర్రు. మరిగా తొలుత రోజే గిట్లుంటే కడ్మా 10 రోజులు ఇంకెట్లుంటదో ఏమో చూడాలే. ఇన్నొద్దులొక లెక్క, ఇప్పుడొక లెక్క, ఏంటిదనుకుంటుర్రు బేరాలు. కొన్నేండ్ల సంధి జీఎస్టీ జేయంగా కొనుగోళ్లు అంతంత మాత్రమే చేసిన జనాలు ఈ సోమవారం సంధి దుక్నాల మీద దండయాత్ర చేస్తానికి తయారయ్యిర్రు. ఎందుకో ఎరికైనా తగ్గిన జీఎస్టీ రేట్లు అమల్లోకి వచ్చినాయి. ఇక చూడుర్రి దుక్నాల మీద ఎట్లా ఇరగబడుతుర్రో. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన 22వ తారీఖు రానే వచ్చింది. జీఎస్టీ తగ్గింపు అమల్లోకి వచ్చడే ఆలస్యం దుకాణాల మీద ఎగబడ్డారు జనాలు. దీంతోని దందా మునుపటి కంటే ఎక్కువ జోరందుకుంది. ఇంట్లకు అక్కడికొచ్చే సరుకు సామాన్లు కొని ఇన్నొద్దులు గిట్లుంటే మంచిగుండన్నట్లు మురిసిపోయిర్రు. ఇక ఏమేమి తగ్గినాయంటే దినం అక్కడికొచ్చే సబ్బులు, సర్ఫులు, మోకానికి వేసుకునే పౌడర్ల కాడ నుంచి మొదలు పెడితే పండ్లు తోముకునే బూసుల దాకా శానా వస్తువుల ధరలు తగ్గినాయి. పెద్ద పెద్ద వస్తువుల లిస్టు చూస్తే ఏసీలు, ఫ్రిడ్జీలు, టీవీలు, వాషింగ్ మిషన్లు వీటి రేట్లు కూడా శానా మటుకు తగ్గినాయి. అట్లనే కార్ల ధరలు కూడా జీఎస్టీ తగ్గింపు పుణ్యమా అని మారుతి ఇంకా టాటా కార్ల ధరలు చాలా కిందికొచ్చినాయి. బండ్ల మోడల్ను బట్టి 70,000 కాడ నుంచి 1,30,000 దాకా తగ్గితే వీళ్ళ తొవ్వల హ్యుందాయ్ కంపెనీ కూడా చేరింది.
కార్లు కానీ, వెహికల్స్ కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ తీసుకుంటే రేట్స్ తక్కువ అనిపిస్తుంది. అప్పుడు 1,15,000, 1,20,000, 1,30,000 ఒక బైక్ ఉండే. ఇప్పుడు 1,10,000కు లక్షకే బైక్ వస్తుంది. ఇప్పుడు మస్తు సేవ్ అవుతుంది, అందరికీ బెటరు అని నేను అనుకుంటున్నా.
గదన్నట్లు జీఎస్టీ భారం సిరిమంతుల మీద కాదు, గరీబోళ్ళ మీదనే చానుండే. ఇన్నొద్దులకు అది తగ్గింది కాబట్టి ఈ దసరా పండుగ మామూలుగుండదన్నట్లు సంబరపడుతుర్రు జనాలు.
కేంద్ర నిర్ణయం తీసుకున్నాను, జీఎస్టీ తగ్గించిన సంతోషకరంగా ఉంది. ఇది పేద ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. దసరా పండుగ ప్రతి ఒక్కరు సంతోషపడతారు. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
గిట్ల ఎక్కడ చూసినా ఇప్పుడు జీఎస్టీ ఆఫర్ల ముచ్చట్లే వినబడుతున్నాయి. అందుకే ప్రధాని మోడీ సార్ కూడా జీఎస్టీ బరువు దింపినాం కదా, జనాలు ఏమనుకుంటుర్రో చూడాలే అని చెప్పి అరుణాచల్ ప్రదేశ్లో కొన్ని దుకాణాలు తిరిగిండు. జనాలతోని మాట్లాడుడే కాకుండా దందాలు చేసేటోళ్లతోని మాట్లాడి మంచి షెడ్డలు అరుచుకుండు. సెంటర్ మంత్రి అశ్విని సార్ లస్సీ తాగి దాని రేటు దిగిందని చెప్పిండు. అటు పువ్వు పార్టీ పెద్ద లీడర్ లక్ష్మణ్ సార్ అయితే ట్యాక్సులు తగ్గించినాం, ఇప్పుడు ఖుషీగున్నారా అని దుక్నం దుక్నం తిరిగి అరుసుకుండు. ఏదైతే గాని దసరా దీపావళి దగ్గర పడుతున్న యాళ్ళ సగటు గరీబోళ్ళకిది తీయటి ముచ్చటే. ఏమంటారు? పండుగలు వస్తే చాలు జనాలు సొంత ఊళ్ళకు ప్రయాణాలు కడతారు. సొంత బండ్లే కాకుండా ఆర్టీసీ బస్సులు, రైళ్లల్లా మస్తు కిక్కిరిసిపోతుంటారు. ఏదేమో గాని రైలు బండ్లు మాత్రం చాలా పిక్కటంగా పోతుంటాయి. ఇక అట్లా జనాలకు టికెట్లు ఇచ్చి ఇచ్చి యాష్టగొన్న టికెట్ కౌంటర్ సిబ్బంది జర్ర షేపు అట్లా నిమ్మల పడదాం అనుకుర్రు. కానీ ఇంతలనే గిట్లయింది ముచ్చట. హే బాబు వద్దయ్యా, ప్లీజ్ ప్లీజ్ వీడియో తీయకుర్రి, జర పుణ్యం ఉంటది అని పానసరం పడుతుర్రు చూడుర్రి. గీళ్ళే ఆ టికెట్ ఇచ్చే సార్లు. పెద్దపల్లి జిల్లా ఓదెల రైల్ స్టేషన్లో పనిచేస్తారు. అయితే పండుగ పూట మంచిగా బీరు సీసాలు తెచ్చుకొని ఆఫీసుల్నే చిల్లైదామని ఉపాయం చేస్తే దాన్ని ఓ అన్న వీడియో తీసి సత్రోలు చేసిండు. మరి పండుగ పూట సార్లకు సెలవు ఇయ్యలేదో, లేకుంటే జనం ఎక్కువ ఉంటారు కాబట్టి టికెట్లు గట్టిగిచ్చి ఆమ్దాన్ పెంచాలే అని ఆర్డర్ వచ్చిందో తెలియదు గాని అందరికీ పండుగుంటే మనకు మాత్రం ఎందుకుండొద్దు అని అనుకుని గీతీల రైల్ స్టేషన్లే బార్ కొలాయించిర్రు. బుక్కేతానికో మిచ్చర్ ప్యాకెట్, ఓ సోడా, ఇంకా షెడ్రా పడ్రా తెచ్చుకొని చల్లటి బీరు మెల్లగా తాగి చిల్లైదామని సార్లకుంటే ఉపాయమంతా ఉతకతయ్యింది. ఓర్వలేని జనాలు వచ్చి వీడియో తీసి మీరు చేస్తున్న కొలువేంది, ఈడ చేస్తున్న పనేంది, అసలు ఇది రైల్ స్టేషనా లేకుంటే బారా చెప్పుర్రి అని అడుగుతుంటే నన్ను కాదు నా వెనకమర్ల చెప్పు అని అనుకుంటా ఆ నుంచెల్లి ఎగబడ్డరు. ఇక లోపలున్న సరుకు సామానంతా వీడియో తీసి సోషల్ మీడియాలోకి ఎక్కిస్తే ఓదెల రైల్ స్టేషన్ ఆఫీసర్లు చూడుర్రమ్మ ఎంత పనులున్నారో. పండుగ పూట సెలవు పెట్టకుండా జనం కోసం గీ తీర్ల చెమట తీస్తుర్రు అని అంటే వీళ్లకు ఎంత పెద్ద అవార్డు ఇచ్చినా తక్కువే అని అనుకుంటా కామెంట్లు రాస్తుర్రు చాలా మంది. మరి ముచ్చటైతే పెద్ద అధికారుల దాకా పోయే ఉంటది గాని గీ ముచ్చట చూసినాకనన్నా ఈ పనిమంతుల మీద ఎసొంటి చర్యలు తీసుకుంటారో ఏమో చూడాలే. ఎన్నడూ ఎరకలేనోన్ని ఎడ్ల బేరానికి పంపితే ఎర్రెద్దుకు 80 కర్రెద్దుకు 40 అని అన్నాడట. గిట్లనే ఉంటాయి కొంతమంది లీడర్ల ముచ్చట్లు. వాళ్ళ ముచ్చట్లు చేయబట్టి మొత్తం పార్టీకే తలకాయ నొప్పొచ్చే కథ అవుతుంటది. ఇక ఒక్కసారి గీ మేడం ముచ్చట్లు చూడుర్రి.
మతి లేని మాట శృతి లేని పాట అన్నట్టు ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా మేడం ముచ్చట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో గిర్ర గిర్ర తిరగబట్టినాయి. ఈవీఎంలను మాయా మచ్చింద్ర చేసిండ్రాట, ఓట్ల చోరీ చేసిండ్రాట అని చెయ్యి పార్టీ వాళ్ళు అంటుండ్రు. మరి ఇక ఏమంటారు మేడం అని అడిగితే 70 ఏళ్ల సంది వాళ్ళు చేయంగా లేంది ఇప్పుడు మేం చేస్తేనే తప్పయిందా అన్నట్టు మాట్లాడిందట. పువ్వు పార్టీ లీడరు ముఖ్యమంత్రి గంత మాట అన్నాక ఎగస్ పార్టీ వాళ్ళు ఎట్లూకుంటారు చెప్పుండ్రే, అంత పూటు పూటు చేస్తాండ్రు. అవి చూసిండ్రా ఓట్ల చోరీ చేసినట్టు వాళ్ళే ఒప్పుకుంటారు అని ఇంటర్నెట్లో వీడియోను బొంగురం తిప్పినట్టు తిప్పుతాండ్రు. మాజీ సీఎం కేజ్రీవాల్ సారు కూడా గదే పని చేసిండు. అయితే ఓ దిక్కు ఎగస్ పార్టీ వాళ్ళంతా కలిసి ఎత్తెత్తి పోస్తున్నా సరే గా వీడియో ఎడిటింగ్ చేసిండ్రు అనని మాటలు అన్నట్టు చూపిస్తుండ్రు అని ఢిల్లీ సీఎం గరం అవుతున్నది. కేజ్రీవాల్కు వీడియోలు చూసుడు తప్ప వేరే పనేం లేనట్టున్నది అన్నట్టు కోపానికి వచ్చింది. ఏమైనా ఓ దిక్కు ఓట్ల చోరీ అనుకుంటే చెయ్యి పార్టీ వాళ్ళు పంచాది మోపు చేస్తున్న యాలల్లా ఢిల్లీ ముఖ్యమంత్రి ముచ్చట్లు పువ్వు పార్టీ వాళ్ళని ఇరకటంలో పెట్టేటట్టే ఉన్నాయి కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ.
చలో మరి ఇవ్వనమాట ఇయాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.